ఆంధ్రాకు విస్తృత కనెక్టివిటీ, రాష్ట్రంలో 7 జాతీయ రహదారుల విస్తరణ, వేగంతో పాటు రవాణా వ్యయం తగ్గించేలా ప్రణాళిక, 2028 సెప్టెంబర్ నాటికి పూర్తి చేసేలా లక్ష్యం. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న భారతమాల పరియోజన ప్రాజెక్టు కింద రహదారుల విస్తరణ జరుగుతుంది. లింక్ రహదారుల నిర్మాణం కూడా జరుగుతుంది. అయితే మనం చూసుకున్నట్లయితే రాష్ట్రానికి మంజూరైన 7 జాతీయ రహదారుల నిర్మాణ పనులపై కేంద్ర రహదారులు రవాణా శాఖ దృష్టి సారించింది. తద్వారా రోడ్డు రవాణా వేగం జరగడంతో వ్యయం తగ్గించే అడుగులు కూడా వేస్తూ ఉన్నాయన్నమాట. మనకి అందులో భాగంగా దక్షిణాదిన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిశా, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో తీర ప్రాంతాలతో పాటు ఉత్తరాదిన మహారాష్ట్ర, గుజరాత్, బెంగాల్ తీరాల ప్రాంతాలను కూడా కనెక్టివిటీ పెంచబోతూ ఉన్నారన్నమాట. మన రాష్ట్రంలో మొత్తం 384 కిలోమీటర్ల మేర ఈ రహదారుల నిర్మాణం అయితే ఉంటుంది. దానికి దాదాపు 6,600 కోట్లు అయితే ఖర్చు అవుతాయి. తర్వాత ఈ వ్యయాన్ని అయితే కొంతవరకు తగ్గించారు. అయితే మొత్తంగా ఈ ప్రాజెక్టులో కొండమోడు పేరేచర్ల సెక్షన్ విస్తరణ కూడా ఉంది. 167వ నెంబర్ జాతీయ రహదారిలో 50 కిలోమీటర్ల మార్గాన్ని మనకు దాదాపు 900 కోట్లతో నిర్మిస్తున్నారు. అలాగే జాతీయ రహదారి 167 కేలో సంగమేశ్వరం, నల్లకాలువ, వెలిగొండ, నంద్యాల మధ్య 62 కిలోమీటర్ల మార్గాన్ని నిర్మిస్తున్నారు. ఇక కొత్తగా జాతీయ రహదారిగా ప్రకటించిన NH 167 కేలో నంద్యాల, కర్నూలు, కడప బోర్డర్ సెక్షన్లో 62 కిలోమీటర్ల మేర ఆధునీకరిస్తున్నారు. అదేవిధంగా NH 440లో వైఎస్ఆర్ కడప మనకు చూసుకున్నట్లయితే పులివెందుల నుంచి దాగలమర్రి వరకు కూడా ఎర్రగుంట్ల, ప్రొద్దుటూరు మీదుగా 78 కిలోమీటర్లు అయితే వేస్తున్నారు. ఇక నెక్స్ట్ 4 వరుసల విస్తరణగా చేస్తూ ఉన్నారన్నమాట దాన్ని. NH 716 జీలోని ముద్దునూరు హిందూపురం సెక్షన్లో 33 కిలోమీటర్లు అయితే మార్గాన్ని ఇస్తున్నారు. 4 రోడ్లుగా విస్తరిస్తున్నారు. ఇక NH 716 8లో ముద్దునూరు నుంచి బి కొత్తపల్లి సెక్షన్కు 56 కిలోమీటర్ల మార్గాన్ని వేస్తున్నారు. దీన్ని 4 వరుసలుగా విస్తరిస్తున్నారు. NH 516Bలో మనం చూసుకుంటే కోటగుమ్మంలో ఉన్న 40 కిలోమీటర్ల రోడ్డు మార్గాన్ని అయితే విస్తరిస్తున్నారు. మొత్తంగా కోస్తా తీర ప్రాంతాన్ని అనుసంధానిస్తూ తీర అంటే భారతమాల పరియోజన కింద జాతీయ రహదారులు అందుబాటులోకి అయితే వస్తూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.